Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV, ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ప్రొప్రైటర్ దేవతి రామారావు, 9440524410.
దర్శి మండల తహసీల్దార్గా శ్రావణ్ కుమార్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆయనను అభిమానిస్తూ కొందరు మర్యాదపూర్వకంగా కలిశారు. గతంలో ఆయన తహసీల్దార్గా సుమారు 9 నెలలు దర్శి మండలంలో విధులు నిర్వహించి పలువురి మన్ననలు పొందారని, ఆయన మరోమారు దర్శికి విధులు నిర్వహించేందుకు విచ్చేసినందున దుశ్శాలువ మరియు బొకే అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు బొగ్గవరపు వెంకటేశ్వర్లు, గుర్రం ప్రసాద్, వట్టెం బాలాజీ, మేడిశెట్టి లక్ష్మీనారాయణ, వల్లెపు నారాయణ, ఏఎంసీ మాజీ డైరెక్టర్ బసిరెడ్డిపల్లె తదితరులు ఉన్నారు.